రోజువారీ మాటల్లో ఆంగ్ల పదాలు. వ్యాసకర్త శ్రీ వేములపల్లి రాఘవేంద్ర చౌదరి. సుదీర్ఘకాలం బ్రిటిషు వారి పాలనలో ఉండడం వల్ల కాబోలు అన్ని భారతీయ భాషల్లోనూ ఆంగ్ల పదాలు నిత్య జీవిత సంభాషణల్లో విరివిగా వాడుతూ ఉంటారు. పొరుగు రాష్ట్రాలతో పోలిస్తే మన తెలుగులో ఇది మరింత ఎక్కువ. ఒక్కొక్కసారి కొన్ని మాటలకు తెలుగులో సమానార్థకం అంత త్వరగా తోచదు కూడాను. దీనికి గల కారణాల విశ్లేషణకు ఇది సందర్భం కూడా కాదు. బ్రిటిష్ వారు వెళ్ళిపోయి చాలా కాలం అవ్వడం వల్ల కొన్ని మాటలు ఇంగ్లీషు మాతృభాషగా కలవారి నోట వినని తరం వారి ఉచ్చారణలో పొరపాట్లు కద్దు. అక్కడక్కడ చెదురుమదురుగా అయితే పెద్ద పట్టింపు అక్కర్లేదు. కానీ వార్తాపత్రికల్లోనూ లబ్ధప్రతిష్ఠులైన రచయితల చేత కూడా పదే పదే పొరపాటు ఉచ్చారణ వాడబడటం వలన ఈ తరం వారికి సరైన ఉచ్చారణ తెలియకుండా పోతుంది. ఇది సరిదిద్దుకోవడానికి సహాయకారిగా ఉంటుందని ఒక చిన్న జాబితా తయారు చేశాను. సహృదయంతో స్వీకరించగలరని నా మనవి. ఇక్కడ ఇంగ్లీషు పదాన్ని పొరపాటుగా ఉచ్చరించే ఉచ్చారణను, సరైన పదాన్ని ఒక జాబితాగా ఇవ్వడం జరిగింది. జాగ్రఫీ, GEO GRA PHY, దానిని జాగ్రఫీ అని అంటూ ఉంటారు. అది తప్పు. జియాగ్రఫీ అనాలి. అలాగే GOMETRY geometry అంటుంటారు, కానీ జియామెట్రీ అని చెప్పి అనాలి. గిమ్మిక్ GIMMICK దానిని జిమ్మిక్ అంటుంటారు, కానీ గిమిక్ అనాలి. చరిస్మా CHARISMA దానిని చరిష్మా అంటారు, కానీ కరిజ్మా అని అనాలి. ఆల్మిని ALUMNI alumni అంటారు, కానీ అలమ్నై అనాలి. ఇక SUITE దానిని సూట్ అంటుంటారు, కానీ స్వీట్ అనాలి. CADRE cadre అంటారు, కానీ కేడ్రే లేదా కాడ్రా అనాలి. ప్లంబర్ PLUMBER దానిని ప్లంబర్ అంటారు, కానీ ప్లమర్ అనాలి. DIET దానిని డైట్ అంటారు, కానీ డయట్ అనాలి. ROBOT దానిని రోబో అంటారు, కానీ రోబాట్ అనాలి. EDDY ఎడ్డి అంటారు, కానీ ఎడి అనాలి. LILLY lily అంటారు, కానీ లిలీ అనాలి. THOUSAND దానిని థౌజండ్ అంటారు, కానీ థౌజండ్ అనాలి. JUBILEE దానిని జూబ్లీ అంటారు, కానీ జూబిలీ అనాలి. MODERN modern అంటారు, కానీ మాడరన్ అనాలి.
EVERYTHING everything అంటారు, కానీ ఎవ్రీథింగ్ అనాలి. MENU menu అంటారు, కానీ మెన్యూ అనాలి. MAGAZINE మ్యాగజైను అంటారు, కానీ మ్యాగజీన్ అనాలి. GENRE genre, genre అంటారు, కానీ జాన్రా అనాలి. ఛాసిస్ CHASSIS chassis అంటారు, కానీ ఛాసీ అనాలి. CHEVROLET Chevrolet అంటారు, కానీ షేవ్ర్లే అనాలి. CANNES Cannes అంటారు, కానీ కేన్ అనాలి. SALAD salad అంటారు, కానీ శాలడ్ అనాలి. TIER tyre అంటారు, కానీ టియర్ అనాలి. CONSCIENCE conscious అంటారు, కానీ కాన్షస్ అనాలి. GIBBERISH gibberish అంటారు, కానీ జిబ్బరిష్ అనాలి. GLANT GAINT giant అంటారు, కానీ జయంట్ అనాలి. DIABETES diabetes అంటారు, కానీ డయాబెటీస్ అనాలి. MUNICIPALITY municipality అంటారు, కానీ మ్యూనిసిపాలిటీ అనాలి. GEAR gear అంటారు, కానీ గియర్ అనాలి.
PRINCIPAL principal అంటారు, కానీ ప్రిన్సిపల్ అనాలి. VOLUNTEER volunteer అంటారు, కానీ వాలంటీర్ అనాలి. COMPETITION competition అంటారు, కానీ కాంపిటిషన్ అనాలి. VOTE vote అంటారు, కానీ ఓట్ అనాలి. EXERCISE excise అంటారు, కానీ ఎక్సర్సైజ్ అనాలి. DISTURB disturb అంటారు, కానీ డిస్టర్బ్ అనాలి. RESUME resume అంటారు, కానీ రెజ్యూమే అనాలి. BEER beer అంటారు, కానీ బియర్ అనాలి. DESSERT dessert అంటారు, కానీ డెజర్ట్ అనాలి. ఓపిక ఉన్నవారు ఈ పట్టీని పెంచుకుంటూ పోవచ్చు. ఇంకొన్ని పదాలు, తరచూ దొర్లే అక్షర దోషాలను మరొక్కసారి మీ దృష్టికి తీసుకొని వస్తాను.